ఒక రైతు కొన్ని మేకలను, కొన్ని పందులను పెంచేవాడు. వాటిలో ఒక బుజ్జి మేక, ఒక చిన్న పందిపిల్ల ఉండేవి. బుజ్జి మేకను వాళ్ళమ్మ ఎప్పుడూ చక్కగా స్నానం చేయించి శుభ్రంగా ఉంచేది. పందిపిల్లేమో వాళ్ళమ్మతో బాటు బురదలో తిరిగేది. దాని ఒంటి నిండా బురదంటుకునేది. పందిపిల్ల ఎదురుపడగానే బుజ్జిమేక ముక్కు మూసుకుంటూ
ఛీ! నువ్వు నా దగ్గరకు రాకు, కంపు, అవతలికి పో
అని చీదరించుకునేది. పందిపిల్లకేమో ఆడుకోడానికి స్నేహితులు లేరు. మేకపిల్లతో ఆడుకుందామంటే అదెప్పుడూ పందిపిల్లను అసహించుకునేది.
అమ్మా, నాకు స్నానం చేయించవే, ఇలా ఉంటే నాతో మేకపిల్ల ఆడుకోవట్లేదు.
అని తల్లితో అంది పందిపిల్ల.
చూడు బంగారం, మనం మనలాగే ఉంటాం, ఇంకోలా ఉండటం మనకు కుదరదు. మన శరీరానికి చెమట పట్టే లక్షణం లేదు, అందుకే ఎప్పుడూ మనం ఒంటిని తడుపుకుంటూ ఉండాలి
అని తల్లి వివరించి చెప్పింది. పందిపిల్లకు ఇదంతా అర్థం చేసుకునే వయసు లేదు. కాసేపు వాళ్ళమ్మతో గొణిగింది. అమ్మ దాన్ని ఎంతో సముదాయించింది. ఒకరోజు పందిపిల్ల ఒకచోట, మేకపిల్ల ఒకచోట ఆడుకుంటున్నాయి. ఇంతలో దూరంగా ఉన్న కొండలమీదుండే నక్క ఒకటి ఎలా పసికట్టిందో మేకపిల్లని పట్టుకుందామని అటువైపు వచ్చింది. మేకపిల్ల ఒంటరిగా ఉండటంతో ఆ నక్కకి మరింత వీలు చిక్కినట్టయింది. నక్కి నక్కి వస్తున్న నక్కను చూసింది పందిపిల్ల.
ఏయ్ పారిపో, త్వరగా పారిపో, నక్కొస్తోంది. ఏయ్
అంటూ గట్టిగా కేకలు వేయడమే కాకుండా మేకపిల్లపైకి దూకబోతున్న నక్కకి అడ్డు వెళ్ళింది. మేకపిల్లకు తగలాల్సిన దెబ్బ పందిపిల్లకు తగిలింది. ఈలోగా పందిపిల్ల అరుపు విన్న రైతు పరిగెత్తుకుని వచ్చాడు. అతన్ని చూడగానే నక్క పారిపోయింది. పందిపిల్ల గాయానికి మందువేసి బాగుచేశాడు రైతు. ప్రాణాలు అడ్డుపెట్టి తన ప్రాణాలు కాపాడిన పందిపిల్ల పట్ల తన ప్రవర్తనను తలుచుకుని సిగ్గుపడింది బుజ్జిమేక. ఆ తరువాత రెండూ ప్రాణ స్నేహితులయ్యాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, బయట రూపం చూసి ఎవ్వరినీ తక్కువగా అంచనా వేయకూడదు. నిజమైన స్నేహం రూపంలో కాదు, మనసులో ఉంటుంది. అవసర సమయంలో తోడుగా నిలిచేవారే నిజమైన స్నేహితులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.